Welcome to Namsari. ఈరోజు నేను కట్టె పొంగలి చూపించబోతున్నా. మనకిది ప్రసాదానికైనా లేదా టిఫిన్కైనా కూడా బాగా ఉంటుంది. ప్రసాదానికైతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చూడండి, అచ్చం మనము గుళ్ళో పెట్టేటువంటి ప్రసాదం లాగే ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. ఇక్కడ నేను పర్ఫెక్ట్ కొలతతో చూపిస్తున్నాను. మరి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక అరకప్పు వరకు పెసరపప్పు తీసుకున్నా. ఈ పెసరపప్పుని లో ఫ్లేమ్లో మనకి మాడకుండా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలాగా కలర్ చూడండి కరెక్ట్గా చేంజ్ అయిపోయినాయి కదా, మనకి ఎక్కడా మాడలేదు. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యం, ముందు పెసరపప్పు తీసుకున్నాం కదా, ఇప్పుడు ఒక కప్పు బియ్యం వేసుకొని ఇది ఒక రెండు నిమిషాలు మనం ఇలాగ ఫ్రై చేసుకుంటే మనకి టేస్ట్ బాగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. అందుకోసమే ఇలాగ నేను వేయించుకుంటున్నా. చూడండి, మొత్తం అన్నీ వైట్ కలర్కి వచ్చేసినాయి కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకొని వీటిని చల్లారిన తర్వాత మనము ఒక రెండు మూడు సార్లు క్లీన్ చేసుకోవాలి. చల్లారి పెట్టుకోవాలి ఫస్ట్ పూర్తిగా. చూడండి, ఇలాగా మనం కడుక్కున్న తర్వాత ఇప్పుడు కరెక్ట్గా నీకు కొలతతో చూపిస్తున్నాను. ఎన్ని నీళ్ళు వేస్తున్నానో చూడండి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. ఆరు కప్పులు కరెక్ట్గా వేసుకున్నాను. అంటే నాకు మొత్తం పెసరపప్పు అలాగే బియ్యం రెండు కలిపి ఒకటిన్నర కప్పు అయినాయి కదా. ఒకటిన్నర కప్పుకి ఆరు కప్పులు నీళ్ళు వేసుకొని కొద్దిగా పసుపు అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకొని మనం ఇప్పుడు మూత పెట్టి విజిల్ పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు లేదా రెండు మూడు విజిల్స్, ఫ్లేమ్లో ఫ్లేమ్ అయితే రెండు విజిల్స్, మీడియం ఫ్లేమ్ అయితే మూడు విజిల్స్ పెట్టుకోండి. ఇప్పుడు మనకి విజిల్ వచ్చే లోపల నీకు పోపు వేసుకుంటున్నాను. నెయ్యి వేసుకొని అలాగే కాజు వేసుకున్నా. అలాగే ఇందులోకి పోపు దినుసులు మొత్తం ఇందులోకి మనం మెయిన్గా ఇవి కూడా ఉండాలండి. మినపప్పు, శనగపప్పు ఉంటేనే మనకి టేస్ట్ బాగా ఉంటుంది. కొద్దిగా కారం కావాలనుకుంటే ఎండుమిర్చి రెండు వేసుకున్న, కారం కోసం నేను పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇంకా నీకు కారం కావాలంటే ఇంకా కొద్దిగా ఇంకొక పచ్చిమిర్చి వేసుకోవచ్చు. అలాగే కరివేపాకు, మిరియాలు, మిరియా మిరియాలు వేస్తేనే కంపల్సరీగా నీకు ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ మీరు ఉంటే ఇంగు వేసుకోండి కంపల్సరీగా, ఇంగు వేసుకుంటే బాగా ఉంటుంది. నేనైతే ఇంగు వేయలేదు, పక్కన పెట్టుకొని కానీ వేసేది మర్చిపోయాను. చూడండి, నీకు నేను రెండు విజిల్స్ వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నాను. నీకు అన్నము పెసరపప్పు మొత్తం మనకి బాగా మెత్తగా ఉడికిపోయింది.
నీళ్ళు కూడా కరెక్ట్గా సరిపోయినాయి చూడండి. ఒకటిన్నర కప్పుకి ఆరు కప్పులు నీళ్ళు వేసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోయింది. అంతా ఒక్కసారి కలిపేసుకొని మనము ఇలాగైనా తీసేసుకోవచ్చు. నీకు పోపు వద్దనుకుంటే ఇలాగైనా తీసుకోవచ్చు. అలాగే ఇందులోకి కారం కోసము కొద్దిగా మిరియాలని దంచి వేసుకుంటున్నా చూడండి, మిరియాల పొడిని. మనకి ఇక్కడ నైవేద్యం కోసం అంటున్నాం కాబట్టి ఇక్కడ చట్నీ అలాంటిది ఏమి లేకుండా మనకి కారం కారంగా ఉండాలంటే ఇలాగ మిరియాల పొడి వేసుకుంటున్నా కొద్దిగా వేసుకొని అంతా కలుపుకొని, అలాగే ఇందులోకే కొత్తిమీర కొత్తిమీర కూడా చిన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. మన దగ్గర ఉంటుంది కదా రెగ్యులర్గానే, కాబట్టి వేసుకుంటున్నా. ఒకవేళ లేదనుకుంటే స్కిప్ చేసేసుకోండి. ఒకవేళ మీరు టిఫిన్ కోసం చేసుకున్నారనుకోండి, టిఫిన్ కోసం ఇలాగా చేసుకుని చట్నీ చేసుకున్నామంటే మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. టిఫిన్ అనేది చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు ఇలాగైతే. అంతా కలిపేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసుకునేటువంటి పోపును వేసేసుకోవడమే. ఈ పోపు మనకి చల్లారినా పర్లేదు, వేడిగున్నా పర్లేదు. నేనైతే చల్లారిన తర్వాతే వేసుకుంటాను. అంతా వేసుకొని మనం ఒక్కసారి కలిపేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. దేవుడికి నైవేద్యం రెడీ అయిపోయింది. మరి నచ్చితే మీరు కూడా ఇలాగ తప్పకుండా ట్రై చేయండి. ఇందులోకి మనం కాజు వేసుకున్నాం కదా, టేస్ట్ బాగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా బాగా ఉంటుంది. వద్దనుకుంటే స్కిప్ చేసేసుకోవచ్చు. మనకి నెయ్యి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటే సరిపోతుంది. అంతేనండి, వీడియో రెడీ అయిపోయింది. మనం ఈరోజు చేసినటువంటి కట్టె పొంగలి రెడీ. దేవుడికి నైవేద్యం కోసం పెట్టచ్చు, లేదా మనం టిఫిన్కైనా కూడా ఇలాగ చేసుకోవచ్చు. నచ్చితే మీరు తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.